మీకు మలబద్ధకంతో బాధపడుతున్నారా? రోజు టాబ్లెట్ వాడుతున్నారా? అయితే మీ జీవితాన్ని మార్చే వీడియో ఇది అవుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నది Kethana Priya dry fruit channel. అత్యధిక ఫైబర్ ఉన్న డ్రై ఫ్రూట్ ఏది? ఫ్రీ మోషన్ రావాలంటే ఏం చేయాలి? ఏది బెస్ట్ డ్రై ఫ్రూట్స్? అత్యధిక ఫైబర్ ఉన్న డ్రై ఫ్రూట్ ఏంటో తెలుసా? ఆల్మండ్, బాదం. బాదం వంద గ్రాముల్లో పన్నెండు శాతం పన్నెండు గ్రాముల ఫైబర్ ఉంటుంది. దీనివల్ల మలబద్ధకం తగ్గుతుంది, పొట్ట నిండుగా ఉంటుంది, షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది, గుండెను ఆరోగ్యవంతంగా ఉంటుంది. రెండవ స్థానంలో ఉన్నది అంజీర్, డ్రై అంజీర్. దీంట్లో వంద గ్రాముల అంజీర్లో పది నుంచి పన్నెండు గ్రాముల ఫైబర్ ఉంటుంది. అంజీర్ తినడం వల్ల ఫ్రీ మోషన్ అవుతుంది, రక్తహీనత తగ్గిస్తుంది, పిల్లలు ఎదుగుదలను మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న పోలిక చూద్దాం, ఎందులో ఎంత పర్సెంటేజ్ ఉందో అనేది ఇప్పుడు చూద్దాం. బాదాంలో పన్నెండు గ్రాముల ఫైబర్ ఉంటుంది, అంజీర్లో పది నుంచి పన్నెండు గ్రాముల ఫైబర్ ఉంటుంది, పిస్తాలో పది గ్రాముల ఫైబర్ ఉంటుంది, వాల్నట్లో ఆరు గ్రాములు ఫైబర్ ఉంటుంది, ఖర్జూరంలో ఆరు పాయింట్ ఐదు గ్రాముల ఫైబర్ ఉంటుంది, కాజులో కేవలం మూడు గ్రాముల మాత్రమే ఫైబర్ ఉంటుంది. అందుకే ఫైబర్ మనకు అత్యధికంగా ఉండే బాదాం, అంజీర్ని మనము ఫైబర్ కావాలంటే వాడుకోవాలి. ఇప్పుడు మీకు ఒక సూపర్ టిప్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. బాదాం రెండు, అంజీరు రెండు రాత్రిపూట నీళ్ళలో నానబెట్టండి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో అవి తీసుకోండి. కేవలం మూడు రోజుల్లోనే మీ మోషన్ సమస్యను ఆటోమేటిక్గా క్లియర్ అవుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఫైబర్ ఎక్కువ శాతం తీసుకుంటే నీరు తగినంతగా మీరు తీసుకోవాలి. ప్రతిరోజు కనీసం ఎనిమిది గ్లా ఎనిమిది గ్లాసుల నీళ్లును మీరు స్వీకరించాలి.
మీకు శుద్ధమైన, నాణ్యమైన బాదం, అంజీర్, ఖర్జూర్ కావాలంటే Kethana Priya Dry Fruits కి విచ్చేయండి, లేదా మీ ఫోన్ ద్వారా మాకు ఆర్డర్ ఇవ్వండి. నేను మీకు కొరియర్ ద్వారా పంపిస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ ఆరోగ్యవంతులు చేయాలనే మిషన్తో పనిచేస్తున్నాం. కాబట్టి మన ఛానల్ ఛానల్ని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.